హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు కొబ్బరి గోరు చిక్కుడుకాయ కూర తయారీ విధానం చూపిస్తానండి. అయితే ముందుగా చిక్కుడుకాయలు తీసుకొని అందులో వాటర్ పోసుకొని కుక్ చేసుకోవాలి. ఉప్పు వేసుకుని కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్న ఈ విధంగా ఒక 50% కుక్ అయితే సరిపోతుందండి. ఇలా కుక్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలు వేసుకొని ఇలాగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా ఇలా పలుగ్గా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ చిన్న సైజు ఉల్లిపాయ ముక్కలు తీసుకోవాలండి. ఉల్లిపాయ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఉడికించుకున్న చిక్కుడుకాయలన్నింటినీ కూడా ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా వెల్లుల్లిపాయలు వేసుకుందాం అండి. వెల్లుల్లిపాయల్ని కొంచెం కచ్చాపచ్చా దంచుకొని ఇలా వేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రై అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు వేసుకుందాం. ఇందులోనే ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, అలాగే ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేగనివ్వాలండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అవనివ్వాలి బాగా. నెక్స్ట్ ఇందులో ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఒకసారి అలా కలిపేసుకుని తర్వాత ఇందులో పసుపు అలాగే ఉప్పు వేసుకుందాం అండి. ఉప్పు వేసుకుని ఉడికించాం కాబట్టి కొంచెం తగ్గించి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ముందుగా ఆడించి పెట్టుకున్న కొబ్బరి పొడి ఇందులో వేసుకుందాం. ఇది పచ్చి కొబ్బరేనండి. ఇలా చక్కగా పలుకుగా వచ్చింది. ఇలా వేసుకుని కలుపుకోవాలి. కొబ్బరి అంతా కూడా ఆయిల్లో కొంచెం వేగనిద్దాం. మధ్య మధ్యలో అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలండి. ఈ కొబ్బరిలో ఉండే ఆయిల్ అంతా కూడా కర్రీలోకి దిగితే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఫైనల్గా కారం వేసుకుందాం అండి. కారం కూడా వేసుకొని తిప్పుకుందాం. కారం కూడా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు వేగనిద్దాము. అడుగంటకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఎంతో రుచికరమైన కొబ్బరి గోరు చిక్కుడుకాయ కూర రెడీ అండి. మీరు ట్రై చేయండి. Thank you friends.